మైసూరు మహారాజు లాంటి వాడు ఒక ప్రత్యేక ఉపదేశం కావాలి అంటే రమణ మహర్షి చెప్పిన మాట మా గుండె మగిలిపోతుంది నిజంగా జ్ఞానం ఉన్నవాడికి నాకు ప్రత్యేక ఉపదేశం కావాలంటే ఏ ప్రత్యేకత లేకపోవడమే నా ఉపదేశం అన్నద ప్రత్యేక ఉపదేశం అంటే అవి ప్రత్యేకత ఉందేనే కదా నేచుతున్నది అందుకే మనం దేవాంతకుల వాడి మహానుభావులు మార్చేస్తాం అంటే ఆయన ఒక్కరిని ప్రత్యేకంగా పిలిచి ఏదో బ్రాహ్మడు బ్రాహ్మణ అబ్బాయికి ఉపనయనంలో గాయత్రి మంత్రం తండ్రి చెవులు చెప్పినట్టుగా అప్పుడు బిం వాయించి ఎవరికి చెప్పకుండా చెప్పినట్టుగా చెవులో చెప్పాలి అప్పుడు ఈయన ఒక్కరికే చెప్పారు ఇదంతా ఆహమం ఇది అందరికీ చెప్పడం మనకి ఇష్టం లేదు ఇదంతా అహమే ఇన్ని రకాలుగా అహమనే రాక్షసి మనలో ఉండి నాట్యం చేసేస్తూ ఉంటే మనం అరుణాచలం నెల నెలా రావడం ఎందుకంటే పనిలేక ఆయనకి తలెప్పి మనకి తలెప్పి ఈ ఆహ్మం వదులుకోవాలి ఇక్కడ నేను వెళ్ళాను నేను చూశాను నాకేదో జరిగింది నన్ను చూసి ఎందుకు నేను నాది రెండు తేన శాంతి ఈ జీవనది ప్రవాహంలో జాతి జాతీయ గీత విధానమైన శాంతి మంత్రాన్ని సంధానించాడైనా శాంతి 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 మూడు సార్లు ఎందుకంటామంటే సత్వగుణం శాంతి రజోగుణం శాంతి తమోగుణం శాంతి మూడు తీసేస్తేనే శాంతి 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 ఆ ఓంకారం మిగులుతుంది మూడు శాంతుల్లో మూడు వదాయి మూడు గుణాలు శాంతించాలి సత్వగుణం ఉన్నా కూడా ప్రమాదమే అది మళ్ళీ చాదస్తంగా మారుతుంది లేదా సాత్విక అహంకారంగా మారుతుంది నేను చూసిన గుళ్ళు ఎవరూ చూడలేదు నేను విన్న ప్రవచనాలు ఎవరూ వినలేదు ఇది కూడా అహంకారమే విన నేనేం చేసేవో చెప్పరాదా అని చూసి కిరాచుకుంటా ఇక్కడ కూర్చుని చూసి త సత్వగుణం కూడా అహంకారం కింద మారుతుంది చాదస్తం అవుతుంది లేకపోతే అలా అస్తమానం పెడుతూ ఉంటాం అస్తమానం పసుపు పెడుతూ ఉంటాం అస్తమానం అక్కడ ఏదో చేస్తూ ఉంటాం ఇన్నిసార్లు వెళ్ళావని చెప్పుకుంటూ ఉండి ఇది చాదస్తం అంటే చాదస్తం వదులుకోవాలి సాత్విక అహంకారం వదులుకోవాలి అది అప్పుడు శాంతి మంత్రం అందులో ఉంది అది ఏం చేస్తుంది సంతప్త మానవ కేదారములందు శాంతి సమధానం తప్పవాళ్ళంబులే చిరింపంగా తపమ్ము చేశాం ఈ తపించిపోతున్న మన మనస్సుంది ప్రతి రోజు ఎప్పుడూ అప్పుడు తప్పించకుండా మనం ఉన్న జ్ఞానం కోసం కాదమ్మా ఏమిటో అబ్బాయి ఇలా ఉన్నాడు ఏమిటో మనవరాలు అలా ఉంది ఏమిటో కాళ్ళు ఇలా ఉంది ఏమిటో కూతురు అలా ఉంది ఈ గొడవే ఈ గోలే వీళ్ళందరికీ ముప్పై ఏళ్ళు వచ్చాయి నీకెందుకొలా అబ్బాయి వాడికి అరవై ఏళ్ళు వచ్చినా సరే మనకు వాళ్ళ దగ్గర కూర్చోవాలి మనం చెప్పినట్టు వినాలి ఇది అహంకారం ఇది పైగా మా వాడి మీద చాలా ప్రేమ అంత ప్రేమ వద్దనే వేదాంతం చెప్పింది దాని ప్రేమ వ్యామోహం ఉంటారు ఈ ప్రేమ తృతరాష్ట్రుడి జీవితాన్ని సర్వనాశనం చేసింది వంద మంది కొడుకుల్ని చంపినటువంటి భీముడు అన్నం పడుతుంటే పాండవుల దగ్గర పదిహేను ఏళ్లు బతకాడు ఆ దౌర్భాగ్యుడు ఇంతకంటే దౌర్భాగ్యం ఉందా వీడికంటే దుర్యోధనుడే అదృష్టవంతుడు పోయేదేదో పోయాడు చేసిన వాడు పోయాడు వాడిని సమర్థించిన వాడు మిగిలిపోయాడు ఇక్కడ వాళ్ళకు పైగా ధర్మరాజల తిరిగి అని వాడు భీముడిని పెట్టమన్నాడు కుకింగ్ కేటరింగ్ వడ్డనంతా భీముడు ఎవడు వీడి చే ఏ చేత్తో వీడు వంద మంది కొడుకుని చెప్పాడు ఆ చేత్తో అన్నం పెడితే తినే కర్మ తృతాసుడికి ఒక ఏడాది రెండేళ్లు కాదమ్మా పదిహేను ఏళ్ళు ఈయన కట్టుకున్న పాపానికి మహాసాత్వి గాంధారికి కూడా అదే కష్టం వచ్చింది ఏ తప్పు చేయాల దుని యోధులను వదిలేయమని వాడు కన్న కన్నా తల్లి ఎనిమిదేళ్ల వయసులో వీడిని అవతల బారేస్తావా నన్ను భారేయమంటావాని చెప్పిందాడు యాసభారతం తిరిగితే అర్థం అవుతుంది నేను బారేస్తాను నాకు అనుమతి మా గురుకు అన్నాడే నువ్వు లోపలికి వెళ్ళిపోవాలన్నా లోపలికి వెళ్ళిపోయింది ఆవిడ ఇంత మూర్ఖంగా ఉంటారు మనుషులు ఇప్పుడు మనకి బంగారపు మూత కనపడి మనకు యామోఘంలో చెక్కడానికి మనవా కారణమా మూత కారణమా లేదా జ్ఞానం అందకపోవడానికి జ్ఞానం కారణమా మనం కారణమా సంతప్త మానవ కేదారం పొలం పంట పంట భూమి పొలం పండడానికి సిద్ధంగా ఉన్నప్పుడు మాసంలో బాగా ఎండిపోయి ఉంటుంది ఆషాఢ మాసంలో తొలకరి తొలి చినుకు పులకరించిన పొలకరించిన తల్లి సుయగంబునం బోలి అన్నట్టుగా ఒకసారి నాలుగు చినుకులు పడగానే ఒక సుగంధం వస్తుంది గమనించండి ఆషాఢ మాసం తొలివాన పడగానే వస్తుంది ఆ తొలకరి తొలి చినుకులు పడగానే భూమి నుంచి వచ్చే సుగంధం ఎంత అందంగా ఎంత ఆగ్రణించే విధంగా ఉంటుంది అంటే సరిగ్గా పుట్టిన బిడ్డ మూడు నెలలు దాటకుండా అతని దగ్గర ఆ పిల్ల మెడ దగ్గర మనం అలా ముక్కు పెట్టి ఆగ్రహిస్తే అదే సుగంధం వస్తుంది పసిబిడ్డ ఇంకా ఉయ్యాల నుంచి దిక్కోడదు ఉయ్యాల నుంచి దిగితే అయిపోయినట్టే పాదాలకు మట్టి అంటే ఉయ్యాల నుంచి దిక్కుండా కేవలం తల్లి ఒళ్ళునే ఉంటే ఆ పసిబిడ్డని అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఈ మెడ దగ్గర ఒక్కసారి వాసన చూస్తే అద్భుతమైన సుగంధం ఉంది అమృతం సరిపోద్ది అనిపోతుంది సరిగ్గా నేల తల్లి నుంచి అదే సుగంధం వస్తుంది ఆషాఢ మోసంలో అలాగే నిరియలు వారిన భూమి మీద తొలకరి తులి చినుకులు పడగానే ఎలా భూమి పులకరిస్తుందో సంతప్తమైన తాపత్రయాగ్ని తాపత్రయాగ్ని సంతప్త తమాహ్లాదన చంద్రిక తాపత్రయం మన అనేక రకాల తాపత్రయాలనే అగ్నితో మాడిపోయినటువంటి మా హృదయాన్ని తప్పింపజేసేటువంటి చంద్రిక వెన్నెల ఎవరయ్య అంటే అమ్మవారు అన్నారు లలితా సహస్రంలో తాపత్రయాగ్న సంతప్త చంద్రిక అలాంటిది తపస్సు చేసింది అందుకని శాంతివంతురాన్ని సంతానించుకుని సంతప్తమైన మన మనిషి మనస్సు అనే కేదారంలో శాంతి సమతానంద ప్రవాళంబులై శాంతి సమత్వం ఆనందం అనే చిగుళ్ళు చిగురించే విధంగా ఆయన తపస్సు చేశాడు అలాగే పాతాళ గుహలో కూర్చుని ఆయన చేసిన తపస్సు చేసింది ఒక్కసారి తలుచుకుంటే నాకు అనిపించింది ఏమిటి అంటే ఆ గుహ ఏమిటి అక్కడ శివలింగం ఏమిటి ఇప్పుడు అంటే ఇంకా చాలా అలంకారాలు చేశారండి మనం కూడా కూర్చుని కాస్త ఏదో చేసుకోవచ్చు అక్కడ అనిపిస్తుంది కానీ అప్పుడే ఉన్నాయండి ఆ పాత ఫోటో అక్కడ పెట్టారు అసలు మనుషులు ప్రవేశించేలా లేదది విపరీతమైన పాములు తేళ్లు కీటకాలు అన్ని సంచరించే ప్రదేశం అది అక్కడికి వెళ్ళి కూర్చుని రోజులు నెలల తరబడి తపస్సా అప్పుడు అనిపించింది నాకు ఎవడి కొండల గుండెల ముందు ఏకంత నిశ్శబ్ద సంభవనాదంబున సర్వబంధములు దిగ్బంధంబుగాంపేసను అతడా శ్రీ బ్రాహ్మణ స్వామియే ఆ పాతాళ గుహలో ఆ శివలింగం పక్కని కొండల గుండెల్లో కూర్చున్నట్టుగా కూర్చున్నాడు మునిలాగా ఏకాంత నిశ్శబ్ద సంభవ వన మనం నిజంగా ఏకాంతంతో అంతర్ముఖంలో అంతర్ముఖీనం కాగలిగితే లోపల నుంచి ఒక నాదం వినపడుతుందండి ఖచ్చితంగా ఊరికే మామూలుగా వినపడాలన్నా కూడా వినపడుతుంది పెద్ద ఇబ్బంది లేదు ఈ రెండు చెవులు మూసుకొని ఈ రెండు ముక్కులు ఇలా మూసుకొని లోపలికి వింటే వినపడుతుంది మామూలుగా కూడా ఈ రెండు చెవులు మూసేసుకోవాలి బయట నాదాలు ఏవి రాకుండా అప్పుడు ఈ ముక్కు మరి ఊపిరాడకుండా కాకుండా కొద్దిగా ఎలా మూసుకుని లోపలికి పూర్తిగా అంతర్ముఖ ఒక సమారాజ్యా బహిర్మక లోపలికి దృష్టి పెడితే ఖచ్చితంగా ఆ నాదం వినిపిస్తుంది దాన్ని శ్రద్ధగా వినగలిగితే అది ఓ అనే నిరంతరం మన జఠరాగ్ నాభి ప్రాంతం నుంచి ఓంకారం త్వలిస్తోంది జ్వలిస్తోంది దాన్ని మనం గుర్తించకుండా ఏం చేస్తున్నాం ఎప్పటికప్పుడు పెసరట్టు ఉప్మా వినపరట్లు బారేస్తున్నాం ఇక్కడ ఇంకా అందులోకి తేనె లేదా తేనె ఉంటే సరిపోదు అల్లం పచ్చం లేదా ఈ దృష్ట్యా సరిపోయింది ఎంతసేపు ఎక్కడానే తినేయడం శుభ్రంగా అమ్మాయ ఇప్పుడు బాగుంది లేకపోతే అర్థం అర్థమయ్యిందిగా మళ్ళీ సాయంత్రం వయసు పొద్దున్నది పొద్దునే వెళ్ళిపోయింది ఈ పూట ఏం చేశావు వెళ్ళి మొదలు ఇక్కడ తిండే ఎంతసేపు ఒకవాడు కడుపు నిండింది అనుకోండి ఇంకా అక్కడి నుంచి ఏ భోగాలు అనుభవించగలం సక్రమం అక్రమం కూడా లేదు ఇంకా ఏ భోగాలు అనుభవించగలం మనకు దూసినల్లా అనుభవించాలంతే ఇంకా దానికోసం ఎంత సంపాదించగలం దీని బదులు గనక రెండు చెవులు మూసుకుని లోపలికి దృష్టి పెడితే ఖచ్చితంగా ఓంకారనాథం వినిపిస్తుందని అని ప్రతివాడికి నాభి కేంద్రం నుంచి వినపడుతుంది ప్రతి వ్యక్తికి త్రిపురుషేదం లేదు ఆ బ్రహ్మ కేట జీ బ్రీకాంత్రోతా జగత్సాక్షిని మనీషా పంచకంలో ఉన్నమాట మధుర శ్లోకలు బ్రహ్మదేవుడు మధురు కీటకం వరకు లోపల నాభి ప్రాంతంలో ఉన్న శక్తి అమ్మవారు ఆ శక్తి ఎప్పుడు ధ్వనిస్తుంది ఎప్పుడు జ్వలిస్తుంది శబ్దం కాంతి రెండు దాని లక్షణాలు జ్వనించడమే కాంతి ధ్వనించడమే శబ్దం సౌండ్ అండ్ లైట్ సైన్స్ కూడా అదే కదా సౌండ్ లైట్ లేకుండా శక్తి ఉండదు దానికి సౌండ్ ఉంటుంది లైట్ ఉంటుంది దాన్ని వినగలిగితే దాన్ని విన్నాడు ఆయన ఏకాంత నిశ్శబ్ద సంభవనాదంబుల సర్వబంధములు దిగ్బంధంబుగా ఉంచి ఆ నాదం మీదే దృష్టి పెడితే ఏమనిపించి బయట వినిపించే శబ్దాలు బయట కనిపించే స్పరిశలు బయట కనిపించే రూపాలు బయట కనిపించే రుచులు బయట విని ముక్కు సోకేటువంటి వాసనలు అన్ని మిచ్చే అన్ని కల్పనే నాకు అవే సంబంధం లేదు అనవసరంగా బయటకు వచ్చి బాధపడుతున్నా లోపలే నేను అటువంటి వాడు ఎంత లోపలికైనా వెళ్ళిపోతాడు తన శరీరంలో తాను లోపలికి వెళ్ళగలిగిన వాడు నీ చీమల ధోరణి చిట్టడవులు కాకులు దూరణ కారడువులు నిజరాణ్యంలో కొండల కోహల్లో ఉండడం ఆశ్చర్యం మన శరీరంలో మనం లోపలికి వెళ్ళగలవా మన ఇళ్లలో కొని ఖరీదైనటువంటి ఇళ్లలో మనం ఉన్నాం కదా కోట్ల రూపాయలు పెట్టి కొనుక్కున్నాం కదా అక్కడైనా ఒక మూల కూర్చుని చేయండి ఈశాన్య మూల అనకండి దానికి దేవుడికి ఏం లేదు గొడవ మళ్ళీ ఇక్కడ వాస్తు పెట్టుకోకండి విచ్చాడమైపోతా ఉంది ఇంకా ఎక్కడ కూర్చున్నా పాలిస్తుంది నీ మనస్సు సరిగ్గా ఉంటే నువ్వు ఈశాన్యం కాదు కైలాసంలో కూర్చున్నా పాలిస్తుంది నీ మనస్సు అక్కడ లేదు బస్సు వెళ్ళిపోతుందేమో అని అక్కడ కైలాసంలో కూడా మనకి ఇంకా బస్సే దొరుకుతుంది భగవంతుడు ఎందుకు దొరుకుతాడు నువ్వు ఎక్కడ కూర్చున్నావు అనేది ముఖ్యం కాదు ఇక్కడ ఎలా ఉంది నీ మనస్సు అది ముఖ్యం దాంట్లో ఆయన సర్వబంధాలు దిగ్బంధం గావించాడు బయట నాదాలు ఏమీ వినలేదు బయట స్మర్శలు కోరుకోలేదు బయట రుచులు కోరుకోలేదు అప్పుడు రుద్రవితేజంబున ఆ నిశబ్దంలో హృదయంలో ఉండేటువంటి ఆత్మజ్యోతి ప్రకాశించింది ఎల్ల చీకటుల పారంద్రోలు మొత్తం జీవితంలో వ్యాపించిన చీకట్లన్నీ తొలగిపోయాయి హృదయ గ్రంథికి చిద్యం తే సర్వ సంశయా క్షీయం తే యస్మిన్ దృష్టే పరావరే అని చెప్పినట్టే చెబుతారు చెబుతారట అది హృదయ గ్రంథి భేదింపబడింది సిద్ధ్యంతే సంశయ ఇంకేం అనుమానాలు ఏం లేవు ఇంకా ఎవరిని అడిగేవేం లేవు ధర్మ సందేహాల పేరు మీద ఎవడు ప్రాణము తిన కలదు క్షీయంతే చస్య కర్మాణి ఇదివరకు పాపకర్మలో పుణ్యకర్మలో చేసినవి ఏమైనా ఉండని అవన్నీ దగ్ధం జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం తమాకు పండితం తమ్ముధాక అని భగవద్గీత కృష్ణుడు చెప్పినట్టే జ్ఞానం అనే అగ్నిలో అన్ని కర్మలు దగ్ధమైపోయాయి రుద్రవితేజంబన ఎల్ల చీకటిల పారం అంటే స్వామి చేరుకున్న స్థితి ఏమిటి తమసోమా జ్యోతిర్గమయా చీకటి నుంచి వెలుగులోకి వెళ్ళాడు జ్ఞానరాశి వరింపంగ తపము జ్ఞాన జ్ఞానరాశి ఆయన్ని వచ్చి వరించింది ఆయన ప్రయత్నం చేస్తే జరగలేదు అది గమనించాలి కవి ఏమంటున్నాడు అంటే సాగర ఘోష కవి ఆయన్ని వచ్చి వరించింది మనం నిశ్శబ్దంగా ఉండగలిగితే బయట వ్యాస వ్యామోహాల్లో పడకుండా ఉంటే భగవంతుడే మనని వరిస్తాడు మనం వెళ్ళక్క తే తేన ల్యక అని కఠోపనిషత్తులో చెబుతారు నా యమాత్మా ప్రవచనే ల్యక నోధ నో బహునాశితే ఆత్మా వివృణుతే స్వాం అంట ఎన్ని ప్రవచనాలు విన్నా దొరుకుతుందో దొరకదో చెప్పలేము చెప్పేవాడికే దొరుకుతుందో దొరకదు మీకెక్కడ దొరుకుతుంది విన్న వేమనం మరణం చేసుకున్నావా ఆచరణలో పెట్టావా చాలా ముఖ్యం అది బోధయాన్ని ఎంత అవగాహ ఎన్ని గ్రంథాలు చదివినా అంతే నా బహునాశ్రుత ఎన్ని గ్రంథాలు చదివిన అంతే ఎన్ని సభలకు హాజరైన అంతే ఎన్ని క్షేత్రాలు తిరిగిన అంతే ఎన్ని తీర్థాల్లో మునిగిన అంతే ఎందుకు లభించుతాడు ఎమే వై శుతీతేనక్ష ఆత్మజ్యోతికి వీడు ఎంచుకోదగిన వాడు అనిపించాలి ఉదయాన్నే మీరు సరస్సుల్లో చూడండి అనేక రకాల పుష్పాలు ఉంటాయి పద్మాలే కాదు చాలా ఉంటాయి చామంతి పూలు ఉండవా గులాబ్ పూలు ఉండవా కానీ ఉదయాన్నే సూర్యకాంతి పడగానే వికసించేది పద్మ ఒకటే మిగిలినవి కొన్ని ఆరింటికి ఐదింటికి కొన్ని తొమ్మిదింటికి వికసిస్తాయి కొన్ని అసలే వికసించవు మన మొహాల్లాగే ఉంటాయి అవి కూడా జీవితాంతం వికసించవు ఎప్పుడు ఏడుపు కొట్టు మొహమే ఎందుకంటే ఇంకా ఏదో కావాలి ఆరు వందల కోట్లు ఉన్నా సరే వంద ఎక్కడ మా తోడు వంద రెండు వందల కోట్లు ఉన్నాయి వీడు తోడుతో పోలికి వీడికి వాడి వాడి వీడికంటే ముందే పోవచ్చు అప్పుడు పోల్చుకోడు ఆయన జాగ్రత్తలు తీసుకునేది లేదు ఆ రెండు వందల కోట్ల వల్లే పోయాడు అది తీసుకునే జాగ్రత్త డబ్బు దగ్గరికి వచ్చే పోల్చుకుంటామా ఇలాంటి ఏడు మొహం చోట జీవితాంతం వికసించదా పద్మ ఇంకా పద్మం ఒక్కటే ఎందుకు వికసిస్తుంది అంటే సూర్యకిరణం పడగానే తనని తాను వికసించే విధంగా పద్మం తీర్చిదిద్దుకుంది కిరణం పడగానే వికసించే విధంగా మన మనస్సును మనం తీర్చిదిద్దుకోవాలి అదే శిక్షణ అదే శిక్షణ ఆధ్యాత్మిక శిక్షణ నువ్వు తీర్చిదిద్దుకోపోతే దేవుడు లోపం కాదు ఇది మన లోపం కింద లెక్క అలాగే జ్ఞానరాశి వరింపంగా తపంబు చేశాడు ఆయన అటువంటి మహర్షి కాబట్టి ఎవ్వరు ఏది అడిగినా సరే ఒక్క మొక్కలోనే జవాబు ఎక్కువ మాట్లాడిన కూడా మాట్లాడాల ఈ సృష్టి భగవంతుడు ఎందుకు చేశాడంటే ఆయనకి పని ఏమిటి అని అడిగాడు ఒక శిష్యు ఏం చెప్పాడో చూద్దాం సృష్టి ఎవరో ఒకరు చేయాలి కదా కర్మ కనపడుతోందంటే కర్త ఉండాలి కదా అందుకని ఈ సృష్టి భగవంతుడు ఎందుకు చేశాడు అంటే నీ మొఖం ఎలా ఉందో తెలుసుకోవాలంటే నువ్వేం చేస్తావు అన్నాడు ఆయన మహాయోగ మాటలు అలా ఉంటాయి అంత సూక్ష్మంగా ఉంటాయి చిన్న ఉదాహరణ నీ మొఖం ఎలా ఉందో తెలుసుకోవాలంటే నువ్వేం చేస్తావు అద్దంలో చూసుకుంటానండి అన్నాడు భగవంతుడు కూడా తాను ఎలా ఉంటాడో ఓసారి చూసుకోవాలని అనిపించింది మాయ అనే అద్దంలో చూసుకున్నాడు అదే ఈ సృష్టి అన్నది మాయ అనే అద్దం అద్దం అన్నమాట అద్దాల్లో కూడా మా అద్దాలు ఉంటాయి మాయా బజార్లో ఒక అద్దం ఉంది గమనించారా మాయా బజార్ లో ఓ దర్పణం దర్పణం ఉంది అది మాయ దర్పణం ఏమిటది అక్కడికి వెళ్ళి ఎవరి నుంచి ఉంటే వాళ్ళ మనస్సులో ఉద్దేశాలు బయటపడతాయి అది మాయ దర్పణమేగా అలాగా భగవంతుడికి ఒకసారి ఇలాగ నిరాకార నిరంజన పదార్థంలాగా నాంతః ప్రజ్ న బహిః ప్రజ్ఞమ్ నోవయ ప్రజ్ న ప్రజ్ఞమ్ నా ప్రజ్ఞమ్ న ప్రజ్ఞానకర ప్రజ్ఞానం అదృష్టం అవ్యపకార్యం అగ్రాఖ్యం అలక్షణం అచింత్యం అవ్యపదేశ్యం ఏకాత్మ ప్రత్యయసార ప్రపంచోపశమం శాంతం శివం అద్వైతం చతుర్థం మన్యన్ స ఆత్మా స విజ్ఞేయ ఇలా ఉండిపోయాను నేను ఏమిటిది నన్ను నేను చూసుకోవద్దా అని ఒక్కసారి మాయ ప్రయోగించాడు ఆయనే ఆ మాయే పార్వతి ఆ ఆత్మజ్యోతే పరమేశ్వరుడు ఆ మాయే సీతాదేవి ఆ ఆత్మజ్యోతి శ్రీరామచంద్రమూర్తి ఆ మాయే లక్ష్మీదేవి ఆ ఆత్మజ్యోతి శ్రీమన్నారాయణ మూర్తి మన దేవతల పేర్లు ఉద్దేశాలు అవే ఉద్దేశం ఏదనుకున్నా మంచిదే ఇక్కడ అందుకే స్త్రీ శక్తిని అంతటినీ మాయ అంటారు ఎందుకంటే మాయ అన్నారు స్త్రీని దయచేసి ఆడవాళ్ళు ఎవరు కోపం తెచ్చుకోకండి ఎందుకన్నారో చెబుతాయి దాని వెనకాల హేతువాదం ఉంది తర్కం ఉంది స్త్రీ అన్న మాట గమనించండి సకారం ఉంది దాని కింద తకారం ఉంది దాని కింద రకారం ఉంది సకారం సత్వగుణం తకారం తమోగుణం రకారం రజోగుణం మూడు ఉంటాయి స్త్రీ అంటే మూడు గుణాలు ప్రకృతి సమ్మేళనంగా ఉంటాయి ప్రకృతిలో ఉంటాయి మూడు ఉంటాయి అందులో ప్రతుక్రమం ప్రకారం మార్పులు జరగడం అనేది ప్రకృతిలో ఉంది ప్రతి ఋతువుకి మారిపోతుంది ఋతుక్రమం స్త్రీలలో కూడా ఉంది ఎంతకంటే వివరించకల పురుషులకి లేదు మూడు గుణాలు స్త్రీ శరీరంలో స్పష్టంగా వ్యక్తం అవుతాయి మనస్సులో ఇంకా బాగా వ్యక్తం అవుతాయి పురుషుల్లోనూ ఉన్నాయి గుణాలు లేకుండా పుట్టనే పుట్టడం ఇతంలో సూక్ష్మంగా వ్యక్తం అవుతాయి పైకి కనపడవు స్త్రీ శరీరంలో అలా కాదు సత్వగుణం కేశపాశివ రూపంలో కనపడుతుంది రజోగుణం వక్షస్థలం రూపంలో కనపడుతుంది జన్మ జన్మయోని రూపంలో కనపడుతుంది అంతకంటే నేను వివరించలేదు స్పష్టంగా కనపడతాయి పురుషుల్లో ఇవి కనపడవు పురుషుల దగ్గర వక్షస్థలంలో ఏం ప్రత్యేకత ఉండదు కేశపాష్యం అసలు ఈ మాత్రమే చాలా మందికి లేని వాళ్ళు ఉన్నారు నాకు ఇంకా ఇదేనా ఉంది పురుషుడు కేశపాష్యం పెద్ద ఏం లేదు ఈ మధ్య బాగా ఫ్యాషన్లు పెరిగిపోయి వీళ్ళు కూడా ఓ హెయిర్ స్టైల్ హెయిర్ ఇస్టైల్ అని ఆడళ్ళ కంటే ఎక్కువ ఆలస్యం చేస్తున్నారు ఇక్కడ ఏం లేదు ఏం దూకుంటావయ్యా గజం కూడా లేదు ఎక్కడ కేశభాషం సత్వగుణం స్త్రీలు వక్షస్థలం రజోగుణ సంకేతం జన్మ జన్మస్థానం తమోగుణ సంకేతం అందుకే వీటినే సరిగ్గా బ్రహ్మగ్రంథి రుద్ర రుద్రగ్రంథి అంటారు సరిగ్గా ఆ తమోగుణ కేంద్రాన్ని బ్రహ్మ గ్రంధి బ్రహ్మ అంటే పుట్టుగా పిల్లలు అక్కడే పుడతారు కదా విష్ణు గ్రంధి ఆకర్షణ విష్ణువే లోకంలో పెద్ద ఆకర్షణ వైకుంఠాన్ని మించిన ఆకర్షణ ఉందా కైలాసంలో ఏముందా ఆకర్షణ ఏనుగుతో ఊడివే వైకుంఠంలో అమో లక్ష్మీదేవి నారదుడు తుమ్మురుడు అదిశేషుడు ఎన్నో ఉన్నాయి ఆకర్షణ అదే ఆకర్షణ కేశిపాశ్యం సత్వగుణం అదే రుద్రగ్రంథి సరిగ్గా ఆజ్ఞాచక్రం బురుమధ్యంలో ఉంటే కేశిపాశ్యం ఈ వెనకాల ఉంటుంది సరిగ్గా ఈ మూడు గ్రంథలు ఛేదింపబడతాయి అందుకని సృష్టి ఏమిటి అంటే అద్దంలో చూసుకోవాలనిపించే చూసుకోవాలనిపించేదయా దేవుడు కూడా అందుకని చూసుకున్న మాయా ఆ మాయే స్త్రీ రూపం వ్యక్తిగా మనస్సు అంటారు దేవుడికి మాయ అంటారు ఒక వ్యక్తి జీవుడికి మనస్సు దేవుడికి మాయ మన మనస్సు మనం ఉండగా రాత్రి కళ సృష్టిస్తుందా లేదా కల మాయా కాదా కల నిజమని మనం ఎవరైనా ఒప్పుకుంటావా వెలుకు రాగానే మనం ఏమన్నాం కల వచ్చిందమ్మా మరి కళ్ళలో నువ్వే వచ్చావు ఇంకో నలుగురు ఆడాళ్ళు వచ్చారు మొగాళ్ళు వచ్చారు గేదెలు వచ్చాయి గాడిదలు వచ్చాయి చెట్లు వచ్చాయి పొట్టొచ్చాయి నగ నటర పొలం పుట్ట అన్ని వచ్చాయి ఈ రూపాలన్నీ ఎవరు ధరించారండి అనుమానం ఏదైనా ఉందా దీనికి పరిశోధన లక్కల పుస్తకాలు లక్కల ఈ రూపాలన్నీ ఎవరు ధరించారు ఈ పడుకున్న ఆరు అడుగుల మూడంగుళాల కలవరమే ధరించింది అద్భుతంగా పడుకున్నాడు 얘는 ఇక్కడ 얘ని దరించు మొత్తం అన్ని రూపాలు మనం ఏమంటే ఒక జీవుడు పడుకుని తానే పురుషులై తానే స్త్రీలై తానే చరాచర జీవరాశులై ఓ పావు గంట అరగంట ఓ కలవుడు సృష్టించుకుని అదంతా నిజమే అనుకుని ఆ భ్రమలో తేలియాటిని నిజమే అయినప్పుడు శ్రీమన్ నారాయణమూర్తి క్షీరసాగరంలో శేణించి ఈ విశ్వం తానే అద్దంలో మాయా అనే అద్దంలో చూసుకుని ఒక కళని సృష్టించి ఇంతమంది పురుషులై ఇంతమంది స్త్రీలై ఇంతమంది చరాచర జీవరాశులై తానే ఆనందిస్తున్నాడు అండల్లో ఏమాత్రం అబద్ధం లేదు పక్కా నిజం పక్కా నిజం ఇది కళ ఇది కళ అని గ్రహిస్తే జీవితం భారం అంతా తగ్గిపోయింది కళలో ఏం చేస్తాం ఏం చెయ్యం జరుగుతూ ఉంటుంది అంతే జీవితం కూడా జరుగుతూ ఉంటుంది ఏం చెయ్యం వీ డోంట్ డూ ఎనీథింగ్ ఇట్ విల్ బి గోయింగ్ ఆన్ అది నడుస్తూ ఉంటుంది నడిచేదాన్ని నడవలేడమే చెల్లితే నామ గాడి ఇంకా దాంట్లో మనం వేలెట్టే కలుగుతే ఇది కాదు ఇది చదువు ఇది కాదు ఇది ఈ కాదండలు పిల్లల్ని వాడు కావలసిన చదువు వాడు చదువుకోని వాడు ఏమన్నా కూర్చుని నాకు మళ్ళీ పద్యాల దశ పద్యానికి డబ్బులు ఎవడి ఇస్తారా నువ్వు ఎంపీసీ చేయాలి వాడికి బొట్టు లేదు ఎంపీసీ చేయాలి వాడి లక్ష్యం కేటాయిస్తాం దీన్నే వేలెట్టికి కెలకడం అంటారు వాడు చదువు వాడు చదువుకోని రాదా నేను చదువుకోలేకపోయినా డాక్టర్ అవుదాం అనుకున్నాను అవలేకపోయాను నువ్వు అవ్వాలి వాటితో వాడు పేషెంట్ అవుతాడు కూర్చో వాడు తండ్రి గారు తల్లి గారు అవ్వలేకపోయినవన్నీ పిల్లలు అవ్వాలా దీనికోసం ఒత్తిడి చేయాలా వాడి ప్రాణాలు తీసియాలా వాడికి ఇష్టం లేని చదువులు చదవాలా ఇదే మనం వేలెట్టికి కెలకడం అంటే వాడిని బతకనే మనం బతకడం వాడు దాని వాడు వాడు రమణ మహర్షి అవుతాడేమో అవని ఇరండి వాడు శిరుడీ సాయి అవుతాడేమో అవని ఎవరండి వాడు జిడ్డు కృష్ణమూర్తి అవుతాడేమో అవనివ్వరండి మా వాడు ఇప్పటి నుంచే కృష్ణమూర్తి గారు పుస్తకాలు చదువుతాడని మాత్రం గొప్పగా చెబుతాడు నిజంగా కృష్ణమూర్తి గారు అవుతారంటే ఒప్పుకున్నారు అమ్మ అలాంటి అలాగా పెళ్లి చేద్దాం అనుకుంటున్నామో అంటారు ఇక్కడ ఇప్పుడు కూడా మాలో పడిపోద్దు అదే కృష్ణమూర్తి గారి పుస్తకాలు రమణ మహర్షి పుస్తకాలు చెబితే మా వాడు అండి ఐదేళ్ల వయస్సు అండి మన అరుణాచలం తీసుకెళ్లామండి ఏమిటో ధ్యాన మందిరం నుంచి బయటికి రాలేదండి అక్కడ ఏదో మిఠాయి ఉండదు సుఖంగా పడబో అంత సీన్ ఏం లేదు నువ్వు చెప్పేస్తున్నావు ఇక్కడ మీ వాడు కాబట్టి ఏమిటో బయటికి రాలేదండి బయటికి రాకుండా నిజంగా అక్కడే ఉంటే కొడుకులు అక్కడ వదిలేయడానికి మనం ఎవరైనా సిద్ధంగా ఉన్నావా నోబడి ఈజ్ రెడీ నోబడీ ఈజ్ రెడీ అనవసరంగా అవసరంగా తీసుకెళ్లేవమ్మా అంటామండి వెంట ముహూర్తం పెట్టిన పురోహితులు తిరతాం ఇది ఇది మన నాటకం మనకి ఆయన చూస్తే గౌరవం అక్కడ ఉన్నాడని చెప్పుకోవడం గౌరవం అది ఆయనలో మనం ఎవరో ఇక్కడ ఎక్కడానికి మనం ఎప్పటికీ మారాం ఇలాగే ఉంటాం లేకపోతే సృష్టి ఇదంతా సృష్టి అంతా దేవుడే అని ఎందుకంటే దేవుడు లేనిది ఎక్కడా దేవుడు ఎలా ఉంటాడండి అని కొంతమంది భక్తులు అడిగితే ఎలా ఉంటాడు ఏమిటయ్యా ఇప్పుడు ఎలా కనిపిస్తుందో అలాగే ఉంటాడు దేవుడు ఎక్కడైనా ఎప్పుడైనా కనపడుతూ ఉన్నా సరే నీకు ఎందుకు దేవుడు అని అనిపించట్లేదు అంటే దేవుడు ఎలా ఉంటాడో నీకు తెలిస్తే కదా తెలిస్తే గుర్తుపడతాం మనకి తెలియని వ్యక్తిని ఎవరినైనా మనం రిసీవ్ చేసుకోవాలనుకున్న రైల్వే రైల్వే స్టేషన్కి వెళ్ళాలంటే ఫోటో ఇస్తా చూపిస్తారు కదా ఇదిగో వచ్చేది ఇతనే అవుట్ గేట్ లో వస్తాను ఒకటి అంటే ఆ ఫోటో ఆధారంగా గుర్తుపడతాం అలాగే దేవుణ్ణి కూడా మనం గుర్తుపట్టాలంటే ఓ ఫోటో ఏదైనా ఉండాలి కదా ఆ ఫోటో ఏమిటంటే రమణ మహర్షి చెప్పింది దేవుడు లేనిది ఎక్కడా అదే పనిగా చూడు మీ దేవుడు లేనిది ఎక్కడా అదే పనిగా తపించి చూడుమి భావములోని భావములభావములైన దేవుడు కానిపించును భావములోని భావముల అభావములైన స్వభావమందున దేవుడు కానిపించును మతి తప్ప మరేది కాని మతి తప్ప మరేది కాని విశ్రావమయ ప్రపంచమున విశ్రావమయ ప్రపంచమున సత్యము నిత్యము దైవమొక్కడే రమణ మహర్షి బోధనలు విని ఇష్టదైవమ కావ్యంలో నేను రాసిన పద్యం ఇది దేవుడు లేనిది ఎక్కడ అదే పనిగా తపయించి చూడు మీ ఎవడికి పడతాడు అంటే నాకు దేవుడు తప్పింకేవద్దు నాకు దేవుడు తప్పింకే వద్దు నాకు దేవుడు దప్పింకే ఆయన అలాగే దప్పించాడ లేదా ఎంతమంది రమ్మన్న వెళ్ళాడు కన్న తల్లి అండి కడుపు తీపమ్మ అడగమ్మ వచ్చి బతిమాలి నాన్న ఇంటికి రారా నాన్న ఇంటికి రారా కన్న తల్లిని వచ్చాను రా నన్ను వదిలేసి వస్తావా నా బాధ్యత నీకు లేదా అంటే ఆయన చెప్పిన సమాధానం ఏమిటండి కర్త వారి వారి ప్రారంభ కర్మను అనుసరించి జీవితంలో నడిపించు అంతే నడిపిస్తున్నాడమ్మా వాడు నా ప్రారంభ కర్మను అనుసరించి అని చెప్పి నీ ప్రారంభ కర్మ కూడా ఇందులో ఈ మూడు ఉందనే అర్థం అక్కడ నా విజయోగం నీకు తప్పదు నీ వియోగం నాకు తప్పదు అంతే ఇంక నేను చేయగలిగింది తెలియదు శంక్రాచార్యం వెళ్ళిపోలేదా ఎనిమిదేళ్ల వయస్సులో మరి వెళ్ళకపోతే మనకి నూట యాభై మూడు గ్రంథాలు అందివా భారతదేశం అంతా పర్యటన జరిగేదా అద్వైతం ఇవాళ సిద్ధాంతంగా రూడయ్యేదా భారతీయ తత్వశాస్త్రం మొత్తంలో శంకరాచార్య మించిన శిఖరాయమానమైన వ్యక్తి మరొకరు ఉన్నారా భార్యాంబ చెప్పినట్టు విని పెళ్లి చేసుకుంటే మనకి మళ్ళీ ఇద్దరునో ముగ్గురులో కానీ దానికేముంది ఆ మాత్రానికి మనం ఉన్న వారెందుకు పరిపాటు చేసుకుని వారు ఉండాలేవో మనం ఇక్కడ పెళ్ళైన గండడానికి నూట నలభై కోట్లు జనాభాని పెంచడానికి పైగా చైనాని కూడా మించిపోయింది ఎంత అదృష్టమో